జానుకి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. అమ్మ తులసి, నువ్వు కూడా జానుకి పసుపు రాయని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు కీర్తి, అత్తయ్య గారు మీరేమంటున్నారు? తులసి జానుకి పసుపు రాయడం ఏంటి? ఇటువంటి కార్యక్రమాలకు తులసి దూరంగా ఉంటేనే మంచిదనిపిస్తుంది. శ్రీకాంత్ విషయంలో ఏమైందో చూశారు కదా అని చెప్పి కీర్తి అంటూ ఉంటే తులసి బాధపడుతూ లక్ష్మితో, అవునమ్మా నేను పసుపు రాయనులే అని చెప్పి నా దోషాన్ని నా చెల్లెలకు అంటించడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను, వదిన ఏంటి వదిన నువ్వు అక్క గురించి దయచేసి అలా మాట్లాడొద్దు అని చెప్పి, అక్క నువ్వు నాకు గంధం రాయాలి, పసుపు రాసి మంగళ స్నానం చేయించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి సంతోషంగా జానుకి పసుపు రాసి మంగళ స్నానం చేయిస్తూ ఉంటుంది. మరోపక్క జైని కూడా మంగళ స్నానం చేయడానికి రమ్మని శ్రీనివాస్ వాళ్ళు పిలుస్తూ ఉంటారు. మంగళ స్నానం చేయించడానికి నాకెవరూ లేరండి, నేను అనాథని అని చెప్పి జై అంటూ ఉంటే, ఇంకెప్పుడు కూడా అలా అనకు బాబు, నువ్వు ఇప్పుడు మా కుటుంబంలో ఒకడివే, నీకు మేమంతా ఉన్నాం కదా, మంగళ స్నానం నీకు మేము చేపిస్తాం పదబాబు అంటూ శ్రీనివాస్ వాళ్ళు జైని తీసుకొని వెళ్ళి ఒక చోట కూర్చోబెట్టి మంగళ స్నానం చేపిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.